ఈ టవర్ మాకు వద్దు, ఇదంతా క్యాన్సిల్ చేయాలి. ఈ టవర్
ఆఫ్ చేయాలి, ఇమీడియట్గా ఆఫ్ చేయాలి, ఈ టవర్ ఆఫ్ చేయాలి.
కార్పొరేటర్ బయటికి రావాలి, కార్పొరేటర్ బయటికి రావాలి.
చాలా మంది టవర్ ఆఫ్ చేయాలి.
మా డివిజన్ కార్పొరేటర్ బయటికి రావాలి, డివిజన్ కార్పొరేటర్ బయటికి రావాలి, మాజీ మేయర్ బయటికి రావాలి. ఎంత తీసుకున్నారు? మాకు వద్దు.
అండి, ఇది అర్జునవాడకు పక్కన ఉంది పెద్దలింగపాలెం. అయితే మేము అందరం కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళమే. అయితే ఇక్కడ టవర్ కడుతున్నారు. ఇది ఏంటి అని మేము అడుగుతున్నాం అనుకో, నైట్ పూట కడుతున్నారు. ఇది నైట్ పన్నెండు దాటిన కాడి నుంచి కడుతున్నారు. ఏంటి ఈ టైంలో కడుతున్నారని మే అని మేము అడుగుతున్నాం. మీకు చెప్పాల్సిన పని లేదు అని అంటున్నారు. మేము నొక్కి అడిగేటప్పటికి ఇది పోర్టుకి సంబంధించింది అని చెప్తున్నారు. అయితే పోర్టుకి సంబంధించింది అయితే నైట్ పూట కట్టాల్సిన పని లేదు కదా, నైట్ ఎందుకు కడుతున్నారు? మీరు అంత ధైర్యంగా కట్టేటప్పుడు పగలే కట్టొచ్చు కానీ మేము అడిగాం. అడిగితే అప్పుడు నేను ఆ మాట అడిగి మీకు చెప్పాల్సిన సమాధానం లేదమ్మా అన్నారు. అన్న తర్వాత మా వార్డు చింతా చిన్ని అన్నయ్యకి మేము ఇన్ఫార్మ్ చేసాం. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఆయన మేము అందరూ అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత మేము వచ్చేసరికి ఈ రోజు సామాను లారీ సామాను దింపేశారు. మేము అధికారులకి ఒకటే కోరుకుంటున్నాం, ఎస్పీ గారికి ఏంటి, సిఐ గారికి ఏంటి, కలెక్టర్ గారికి ఏంటి, ఒకటే కోరుకుంటున్నాం. ఈ టవర్ మాకొద్దు. గర్భిణీ స్త్రీలు ఉన్నారు, పక్షవాత వచ్చిన వాళ్ళు ఉన్నారు, హార్ట్ పేషెంట్లు ఉన్నారు, ఏంటి వికలాంగులు ఉన్నారు, ఏంటి కడుపుతో ఉన్న గర్భిణీ గర్భిణీ స్త్రీలు ఉన్నారు. వాళ్ళకి కూడా చాలా ప్రమాదం, ప్రాణాలతో చెలగాటం ఇది. అందుకని ఈ టవర్ మీరు తీసేయాలి. ఈ టవర్ ఉంటాకి వీల్లేదు. లేదు మమ్మల్ని ఎదిరికిచ్చి మీరు కడతారంటే మేము ఎంత దూరం వెళ్తాకైనా సిద్ధమే, మేము ధర్నా చేయడానికైనా సిద్ధమే. మీరు మా యందు దయించి ఈ టవర్ని ఆఫ్ చేయాలి. అధికారులు అందరూ వచ్చి ఈ టవర్ని తీసి తీయించేయాలి.
దొందులమ్మవారి గుడి పక్కన అర్జునవాడ ఉంది. అర్జునవాడ పక్కన పెద్దగుండపాలెం అని ఉంది. ఇరవై మూడో వార్డు. ఆ ఇరవై మూడో వార్డులో కనీసం మూడు వేల జనాభా, అంటే పిల్లలకి పిల్లలే కనీసం ఎనిమిది వందల కాడి నుంచి వెయ్యి లోపు ఉంటారు. అలాగే పెద్దవాళ్ళ కాడ పెద్ద పెద్దవాళ్ళ కాడ రెండు వేల మంది పైన ఉంటున్నారు. అయితే వికలాంగుల నుంచి అంటే చేతి పని వాళ్ళు చేసుకున్న వారికి, మట్టి పని చేసుకున్న వాళ్ళ వరకు, వ్యవసాయం పనులు చేసుకున్న వాళ్ళ వరకు ఇంతమంది బతుకుతున్నారు. ఎవరిని ఇబ్బంది పెడదామని చెప్పేసి అని షెల్టర్ ఓపెనింగ్ చేస్తున్నారు. వాళ్ళు దేని దేనికి అయితే గ్రామ గ్రామాది ఏదన్నా తీసుకున్నారా? గ్రామం నుంచి ఏమన్నా రసీదు తీసుకున్నారా? లేకపోతే పర్మిషన్ తీసుకుని కానీ, లేకపోతే లేదనుకుంటే కనుక ఈ గ్రామం ఆ గ్రామం మధ్యన పర్మిషన్ తీసుకుని మీరు ఏదన్నా చేస్తే అది కలెక్టర్ గారు ఇచ్చారు మీకు పర్మిషన్, లేకపోతే లేదు డిఎస్పీ గారు ఇచ్చారా, లేకపోతే లేదు ఎస్పీ గారు ఇచ్చారా, మీరు ఎవరు ఇచ్చారు? ఎంఆర్ఆర్ ఇచ్చారా, ఈఆర్ఓ ఇచ్చారా, ఎవరు ఇచ్చారు, ఆర్డీఓ ఇచ్చారా? అలాంటిది అలాంటిది మీరు ఎవరు ఇవ్వకోకుండా అర్ధరాత్రిగా వచ్చి మీరు పనులు చేయాల్సినంత అవసరం ఉంది. మా జనాలను ఏం చేయదలుచుకున్నారు ఒకసారి ప్రభుత్వానికి మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
పొద్దున్నే చేతి పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పొలం పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కాయల వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ టవర్ ఏంటని చెప్తే ఎవరు చెప్తలేదంట. ఇది ఇమీడియట్గా పనులు ఆఫ్ చేయాలి. కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వీళ్ళందరూ కూడా చర్చ తీసుకుని ఇమీడియట్గా పనులు ఆఫ్ చేయాలి. ఎందుకనంటే చాలామంది లేబర్ ఏరియా ఇది.
అడిగి తింటే ఇక్కడ ఉన్న వాళ్ళని నైట్ పూట పనులు మొదలు పెడుతున్నారంట. తొమ్మిది పది ఆ టైంలో అందరూ పడుకున్న తర్వాత అడిగితే పోర్టు గురించి పోర్టు ఏదో అట్ట కడుతున్నామమ్మా అని చెప్తున్నారంట. మీకు అన్ని పర్మిషన్లు ఉంటే పగలేసేసుకుంటారు కదా. ఇది పద్నాలుగు ఎకరాల పొలం. ఈ పద్నాలుగు ఎకరాల పొలం దరిదాపు ముప్పై సంవత్సరాల కిందట మా వాళ్ళ ఏరియా అతనికి పిల్ల వెంకటేశ్వర గారు అని చెప్పి ఒక అతనికి అమ్మారు. ఇది పొలంలోనే ఉంది, ఇంకా మున్సిపల్ లేఅవుట్ అవలా. మున్సిపల్ కమిషనర్ గారు దీనికి లేఅవుట్ ఎలా ఇచ్చారు? ఈ ఈ సైటు మున్సిపల్ పర్మిషన్ అవలా, లేఅవుట్ అవలా. మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇమీడియట్గా పనులు ఆపాలి.
పర్మిషన్ ఎవరన్నా తీసుకున్నారా వచ్చి చెప్పారు?
అసలు ఎవరు తీసుకోవాలా పర్మిషన్లు? ఎవరు తీసుకోవాలా?
ఎవరు పర్మిషన్ ఏంది రాలేదు ఇక్కడ.
రాలా. సైట్ గల ఆయన కాడ ఏదో మేము చిన్నది ఇది కట్టుకుంటున్నామని చెప్పారంట. అతనికి కాడ మొత్తం ఏం తెలియదు, అతను ఏదో ఇసుక వ్యాపారం చేసుకున్న అతను. పక్కన సైట్ గల ఆయన కాడ చెప్పలేదంట. అతని కాడ వచ్చి ఇందాక మిమ్మల్ని కలవటం జరుగుతుంది. ఇది ఇమ్మీడియట్గా పనులు ఆపాలి. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు ఇక్కడ. ఈ సైట్ దగ్గట్లో కాడ ఒక వికలాంగుల కుర్రోళ్ళు నలుగురు ఐదు పిల్లలు ఉన్నారు, గర్భిణీలు ఉన్నారు, హార్ట్ పేషెంట్లు ఉన్నారు, పచ్చివాత వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా ఇది వార్డు సెంటర్లో కాబట్టి ఇమ్మీడియట్గా ఆపాలి. దొంతులమారి గుడికి హరిజనవాడకి చాలా దగ్గరగా ఉంది. కొన్ని వేల మంది వస్తూ ఉంటారు దొంతులమారి ఉత్సవాలు జరిగినప్పుడు కూడా. ఇమ్మీడియట్గా పనులు ఆపాలి. ఇది ఆపని పరిస్థితులు అయితే రేపు తొమ్మిది గంటల కల్లా వార్డు మొత్తం అనౌన్స్మెంట్ చేసి దీన్ని భారీ ధర్నా చేస్తాం ఇక్కడ ఇదే స్పాట్లో, స్పెయిన్ ఈ ప్లేస్లో. ఇమ్మీడియట్గా ఆపాలి. సాయంత్రం ఐదు గంటలకల్లా సామాన్లన్నీ తీసుకెళ్ళిపోతే మాత్రం రేపు తొమ్మిది గంటలకే ఈ వార్డులో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కాడ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తాం.